ప్రపంచంలో చాలా దేశాల్లో ఇప్పటికే నిర్విరామంగా కొనసాగుతున్న ఏకీకృత పన్ను వ్యవస్థ భారతదేశంలో కూడా జూలై 1 నుంచి అమల్లోకి రానుంది. ఈ GST పన్ను రేట్లపై ప్రభుత్వం కూడా తుది నిర్ణయం తీసుకుంది. ప్రజలు వాడే 1205 రకాల వస్తువులను వివిధ రకాల స్లాబ్స్లోకి తీసుకువచ్చింది ప్రభుత్వం. ఇక ప్రజలు ఎక్కువగా వాడే నిత్యావసర వస్తువులు ముందస్తుగా కంటే ప్రస్తుతం పన్ను రేట్లను తగ్గించారు. 5% పన్ను పరిధిలోకి వచ్చే వస్తువులు fish, pellet cream, skimmed milk, branded paneer, నిల్వ ఉంచిన కూరగాయలు, కాఫీ పొడి, టీ పొడి, స్పైసెస్, పిజ్జా, బ్రెడ్, రస్క్ మరియు సగ్గుబియ్యం, kerosene, coal, medicines, stunts, life boats. ఇక 12% స్లాబ్లోకి వచ్చే వస్తువులు నిల్వ ఉంచిన మాంసం ఉత్పత్తులు, వెన్న, జున్ను, నెయ్యి, ప్యాకేజీగా వచ్చే డ్రై ఫ్రూట్స్, సాసేజ్, పండ్ల రసాలు, బుటియా, చిప్స్ లాంటి పదార్థాలు, ఆయుర్వేదిక్ మెడిసిన్లు, టూత్ పౌడర్స్, అగరబత్తీలు, రంగుల పుస్తకాలు, బొమ్మల పుస్తకాలు, గొడుగులు, కుట్టు మిషన్లు, సెల్ ఫోన్లు. ఇక 18% పరిధిలోకి వచ్చే వస్తువులు ఈ పన్ను పరిధిలోకి చాలా వస్తువులను తీసుకొస్తూ GST council నిర్ణయం తీసుకుంది. షుగర్, పాస్తా, కార్న్ఫ్లేక్స్, రొట్టెలు, కేకులు, జామ్స్, సాసులు, soups, ice creams, instant food mixes, mineral water టిష్యూలు, envelopes, tampons, notebooks, steel products, printed circuits, cameras and speakers and monitors. 28% పన్ను పరిధిలోకి వచ్చే వస్తువులు చూయింగ్ గమ్, మొలాసిస్, కోకా లేని చాక్లెట్లు, waffles, pan masala, paints, perfumes, shaving creams, hair షాంపూలు, సన్స్క్రీన్ లోషన్స్, వాల్పేపర్లు, పింగాణీ పాత్రలు, వాటర్ హీటర్లు, డిష్ వాష్లు మరియు బరువు కొలిచే యంత్రాలు, వాషింగ్ మిషన్లు, ఏటీఎంలు, వెండింగ్ మిషన్లు, vacuum cleaners, shavers, hair clippers, automobiles, motor cycles, వ్యక్తిగత అవసరాలకు వాడే ఎయిర్ క్రాఫ్ట్స్. ఇక పన్ను లేని వస్తువులు కూడా ఈ జాబితాలో ఉన్నాయి. తాజాగా దొరికే మాంసం, తాజా చికెన్, గుడ్లు, పాలు, పెరుగు, సహజంగా దొరికే తేనె, తాజా కూరగాయలు, పండ్లు, ఉప్పు, బ్రెడ్, సింధూరం, స్టాంప్, జ్యుడిషియల్ పేపర్స్, ప్రచురించిన పుస్తకాలు, వార్తాపత్రికలు, గాజులు, చేనేత వస్త్రాలను పన్నులేని వస్తువులుగా తీసుకువచ్చారు. మొత్తానికి ఇది అమల్లోకి వస్తే కొంతమేర పన్నుల భారం తగ్గుతుంది అంటున్నారు దేశంలోని ప్రజలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.